తేదీ ఒకటి నాలుగు ఇరవై ఇరవై నాలుగు రాత్రి సుమారు పదిన్నర టు పదకొండు మా గంటల మధ్య ఎస్కే ట్రేడర్స్ Pamulapadu గోడౌన్లో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి అందులో ఒక అతను చనిపోయినట్లు, అతని పేరు షేక్ ఫరూక్ బాషా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే అతని కొడుకైనటువంటి షేక్ అక్బర్ షేక్ అక్బర్ Pamulapadu పిఎస్లో రిపోర్ట్ ఇచ్చారు. కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తు కాలం ముందు అతను తన తండ్రిదని చెప్పాడు అని చెప్పి డెడ్ బాడీ క్లెయిమ్ చేశారు. దానికి ఇంక్వెస్ట్ మరియు పిఎం అనంతరము అతనికి బాడీని అప్ప అప్పగించడం జరిగింది. ఇలాగా ఉండగా తేదీ ఐదు ఐదు నాలుగు ఇరవై ఇరవై నాలుగు రోజు చెలిమెల గ్రామానికి చెందిన శెట్టి స్వరూప ఎస్సీ లేడీ కూడా తన భర్త ఒకటి నాలుగు ఇరవై ఇరవై నాలుగు Pamulapadu వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళి తిరిగి రానట్లు, అలాగే ఆమె కూడా ఒకటి నుండి ఐదో తారీఖు వరకు చుట్టుపక్కల గ్రామాల్లో అతని కొరకు వెతక ట్రేస్ కాన ట్రేస్ కానట్లు ఆమె కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. అది కూడా ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు చేయడం అయింది. ఆ క్రమంలో డిఎస్పి Atmakur శ్రీనివాసరావు గారు, తర్వాత సిఐ Atmakur వారు, అలాగే తర్వాత మన Pamulapadu ఎస్ఐ అశోక్ గారు స్పెషల్ టీంను ఫామ్ చేశారు. వా ఏదైతే స్పెషల్ టీంను ఫామ్ చేసి తర్వాతను ఏదైతే మిస్సింగ్ పర్సన్ ఉన్నాడో అతన్ని ట్రేస్ చేయడం కొరకును అంటే అన్ని ఎంక్వైరీస్ అన్ని రకాలుగా ఎంక్వైరీ చేశారు. సో ఇలా ఉండగా పదో తారీఖుని పది పన్నెండు నాలుగు ఇరవై ఇరవై నాలుగు తేదీన మరలా ఈ శెట్టి స్వరూప మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి మరొక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తన భర్తను షేక్ షేక్ ఫరూక్ బాషా షేక్ ఫరూక్ ఫరూక్ బాషా అతని షాపులో నా భర్తని భర్తని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు. తర్వాతను నా భర్తను నా భర్త ప్లేస్లోనే అతను చనిపోయినట్లు చిత్రీకరించాడు. దీని దీని మీద మీరు దర్యాప్తు చేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు case one twenty B, three nought two, two nought one, four twenty read with thirty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా దీనిలో పెట్టడం జరిగింది. ఇది case S C S T relating case అయినందున ఎస్పీ గారు, Nandyal ఎస్పీ గారు దర్యాప్తు అధికారిగా నన్ను ఈ కేసులో నియమించారు. నేను ఈ కేసు పదమూడవ తారీఖున ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఏదైతే ఆమె ఇచ్చిన రిపోర్ట్ మేరకు Pamulapadu పిఎస్కి వచ్చి తర్వాతను మన డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వారి సహాయంతో అలాగే తర్వాతను ఎంఆర్ఓ గారిని కూడాను రప్పించి ఏదైతే పూడ్చిపెట్టినటువంటి బాడీని పైకి ఎంఆర్ఓ గారి సమక్షంలో తీయించడం జరిగింది. ఎంఆర్ఓ గారు తీశారు. అలాగే తర్వాత ఎంఆర్ఓ గారు దాని మీద ఇంక్వెస్ట్ చేశారు. అలాగే రీ ఇంక్వెస్ట్ చేశారు. అలాగే అలాగే బాడీని రీపోస్ట్ మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో రీపోస్ట్ మార్టం చేయించారు. అలాగే తర్వాత దానిలో ఇన్వెస్టిగేషన్ అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది, దర్యాప్తు చేయడం జరిగింది. దీనిలో మన Atmakur డిఎస్పి గారు, తర్వాత Atmakur సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు స్పెషల్ బృందం టీము ఫామ్ చేసి ఎంక్వైరీస్ మొదలుపెట్టారు. ఎంక్వైరీస్లో ఎంక్వైరీస్లో ఉండగా ఈ షేక్ ఫరూక్ బాషా, తర్వాతను షేక్ అక్బర్ బాషా వీళ్ళు ఈరోజు ఈ ఈరోజు వీళ్ళని పై కేసులో వీళ్ళని నేరం చేసినట్టు రుజువైనందున వీళ్ళు అరెస్ట్ చేసి చేయడం జరిగింది. వీళ్ళని కోర్టు పంపించడం జరిగింది.